అది చాలా అనుకుంటా కదా పాట ఏంటో తెలియాలంటే. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే ముందే చెప్తుంటాను, మర్చిపోతానేమోనని. అదేంటి అంటే జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు మా ఛానల్లో. ఇదిగో ఇక్కడ ఉంది సబ్స్క్రైబ్, పక్కన జాయిన్. ఇంతకీ జాయిన్ అంటే ఏంటి అంటే దాని మీద క్లిక్ చేస్తే ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి పూర్తిగా, అందులో వివరాలన్నీ ఉంటాయి. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లో కనబడట్లేదని, ఐఫోన్ మాత్రమే కాదు యాపిల్ డివైజెస్లో కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆ సమస్య యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. ఈ జాయిన్ అవ్వడం సులువుగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇంతకు జాయిన్ అంటే ఏంటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, మీరు జాయిన్ అయిన తర్వాత మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే కీబోర్డు కోర్స్ ఒకటి ఉంది, అలాగే ఫ్లూట్ కోర్స్ అది అయిపోతుంది, అది కూడా అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, వచ్చే నెల జూన్ మాసంలో అయిపోతుంది. తర్వాత మ్యూజిక్ థియరీ కోర్సు కానీ లేదా గిటార్ కోర్స్ కానీ ప్రారంభం కాబోతోంది. ఈ 2 కోర్సులు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం అంటే వోకల్ కోర్సు మొదలవబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. అంటే చక్కటి మరియు ఉపయోగపడే సంగీత కంటెంట్ని ఏమంటారు, మెటీరియల్ తెలుగులో ఏమంటారు, మాట గుర్తు రావట్లేదు, ఉంది కాబట్టి మీరు కోల్పోతున్నారు, చూసుకోండి, వెంటనే జాయిన్ అవ్వండి. సో ఈ పాట ఫస్ట్ మ్యూజిక్ వాయించగానే తెలిసిపోతుంది.
pachchani chilukalu thoaduntay, తమిళ్లో పచ్చై కిలిగళ్ తోలోడు అని kjy Yesudas గారు గానం చేశారు. అక్కడ ఇక్కడ కూడా ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. ఇది భువనచంద్ర గారు రాశారు తెలుగులో ఈ పాట, bhaaratheeyudu సినిమాలోది, ఏఆర్ రెహమాన్ గారి sangeetham. ఇందులో ప్రధానంగా మనకి అభేరి రాగం కనబడుతుంది. అలాగే చాలా కొద్దిగా కాపీ రాగం ప్రయోగాలు ఉంటాయి. 4/4 చతురస్ర జాతికి చెందిన నడక. తక్క దీన్ని తక్క చేయండి. 5 శృతి జి మైనర్ స్కేల్ ఛాయలు కూడా ఉంటాయి. అయితే ఇది నేను ఆడియో ఎప్పుడు చెప్తుంటాను, ఏ పాట అయినా సరే మాతృక ఏ భాషలో ఉందో ఆ ఆడియో అని ఆధారం చేసుకుని నేను స్వరాలు చెప్తుంటాను. తెలుగులో ఏదైనా చిన్న చిన్న గమకాలు సంగతులు తేడా ఉంటే అది మరి మీరు గమనించాలి. ఇది నేను తీసుకున్నది తమిళ మాతృక ఆడియో. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ శృతి ఇచ్చారు. అయితే శృతి అంటే ఇప్పుడు ఏమైందంటే పాట ఏమో 5 శృతిలో ఉంది జి, కానీ మొదట్లో వాడినటువంటి స్వరాలు relative major అంటే ఏంటో keyboard course నేర్చుకుంటే తెలుస్తుంది. అందుకని ఆ కోర్సు నేర్చుకోమని చెప్తున్నాను. relative మేజర్లో ఉంటాయన్నమాట నోట్స్. సో ఇది సా అనిపిస్తుంది తాత్కాలికంగా. అక్కడ వచ్చే స్వరాలు వేరు, పాటలో ఉండే స్వరాలు వేరు. అంటే పాట అభేరి రాగం ప్రధానంగా, మైనర్ స్కేల్, కాపీ కొద్దిగా. బట్ ఈ మొదట్లో వినిపించేటువంటి హమ్మింగ్ ఆలాపన ఏదైతే ఉందో ఇది శృతి ఏమో అనిపిస్తుంది తాత్కాలికంగా. అక్కడ వచ్చే స్వరాలు కూడా చాలా మటుకు నాకు అర్థమైనంత వరకు నీలాంబరి రాగ ప్రయోగాలు అనిపించాయి నాకు అది. సో ఫస్ట్ హమ్మింగ్ అంతా ఇక్కడ ఉంటుంది. అంటే 6.5 A sharp or B flat, B flat ఏమో అనిపిస్తుంది. బట్ అది relative major notes. చక్కగా తర్వాత ఇక్కడికి వచ్చేస్తారు. అయితే ఈ స్వరాలు మొదలయ్యే ముందు మళ్ళీ dhilrubaa అనే వాయిద్యంపై చక్కగా ఇది సా అనుకునే చెప్తున్నాను, గమనించాలి. స స స రి రి స గ గ రి గ స రి స, ఇది 2 సార్లు. అంటే ఇది అవుతుండగా ఆ పాట ఆ హమ్మింగ్ ఏదైతే ఉందో ఆలాపన స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడి నుంచి మనం చూద్దాం. స స స స స స నిజగరీగ నిజగరీగ స స స స ని స గ రి గ స ని స గ రి గ మ గ రి స. సా గమకం చూడండి, నిరిస నిస అన్నట్టుగా స గ రి గ మ గ. ఇక్కడ కూడా గప మగమ, ఆ గమకం మా అనమాట. ఇది రెండు సార్లు. తర్వాత గ గ మ ప ప పా నుంచి గా స్లైడ్ గ మ ప ప గ ప మ మ మ రి మ గ మ రి గ మ మ ని ద మ ప గ మ రి గ ని స. ఆహా, గమనించారా? దీంతో మొత్తం ఆలాపన అయిపోయింది. మళ్ళీ అంటారు ఆ ఫస్ట్ లైన్ ఒకసారి. ఆహా ఆహా. అయితే ఈ హమ్మింగ్ వస్తున్నంతసేపు కూడా వెనకాల dhilrubaa నోట్స్ ఇచ్చారు. ఆ నోట్స్ ఇప్పుడు చూద్దాం. స స స రి రి స గ గ రి గ గ రి స. తర్వాత మా బ మ గ రి స రి స. తర్వాత గ రి స రి స స స స రి రి స గ గ రి గ గ రి స. తర్వాత ప ప ని ద ప మ ప ప ద ని ప మ గ రి స ప అని అలా పాలో వదిలేస్తారు సస్టైన్ చేసి. అక్కడితో ఈ మొదలు ఈ శృతిలో ఉన్నటువంటి హమ్మింగ్ అదంతా అయిపోయినట్టే. ఇక్కడి నుంచి మరి ఈ శృతికి రావాలి కదా మైనర్ స్కేల్. దాన్ని ఏం చేశారంటే తబలా మీద మామూలుగా తబలా కానీ మృదంగం కానీ పర్కషన్ సా శృతి ఏదైతే ఉందో దానికి ట్యూన్ చేస్తారు. ఇక్కడ ఏం చేశారంటే మరి ఈ శృతికి నప్పాలి, దీనికి నప్పాలి కాబట్టి ఇందులో గా, ఇందులో ప, అట్లాగా బీట్ స్టార్ట్ అవుతుంది. ఆ బీట్లో తబలా మనకి స్పష్టంగా వినపడుతుంది. ప అనుకోండి దాన్ని. ఇక్కడ ఏం చేశారు, మళ్ళీ మరింత ఈ శృతిని స్థిరం చేయడం కోసం, ఎస్టాబ్లిష్ చేయడం కోసం గమ బ మ బ ప ని ని స గమ బ మ ప ని స ఇలా బేస్ గిటార్ మీద చాలా స్పష్టంగా వినపడుతుంది. 2 సార్లు ఇచ్చారనమాట. అయిన తర్వాత ఒక సింత్ బా
మగరి
అని ఇచ్చారు 3 స్వరాలు. అక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది.
ప ప ని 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 స స గ రి స ని ప ప ని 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 స స స
అనగానే మళ్ళీ ఆ సింత్
గ రి స
ఇది మీరు గమనిస్తే పల్లవి అయినంతసేపు కూడా ఒకసారి మా గారి, ఒకసారి గారి స, మళ్ళీ మా గారి, మళ్ళీ గారి స అట్లా వస్తుంది. అట్లా అనుకోండి, అది వస్తూనే ఉంటుంది ఇంకా. సో మళ్ళీ వాడతారు, మళ్ళీ అంటే ఆ ఉద్దేశం అనుపల్లవి కొనసాగిస్తారు.
ప ని స మ గ గ రి గ రి స రి గ స రి గ రి స ని నని నా నాని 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 ప ని స మ గ గ రి గ రి స స స.
ఓకేనా? ఎస్. అలాగే వెంటనే మనకి సింత్లో ఒకే స్వరం
నీ
అని వినబడుతుంది. ఇక్కడి నుంచి అనుపల్లవి.
రే మగ రే రే మగ రి స స ని స రే మ ప ప
ప ప ని ప మ మ ప మ ప ప ప ద ప మ మ ప మ గ మ రి. ఇక్కడ చెప్పాను మైనర్ స్కేల్ దావన్. రే మ మ ద ప గ మ రే స గ మ రే స. ఓకేనా? మళ్ళీ చూద్దాం. రే మ గ రి స స ని స రే మ ప ప ప ప ని ప మ మ ప మ ప ప ప ప ద ప మ మ మ ప గ మ రి రే మ మ ద ప గ మ రి స. రెండోసారి స రి స ని స రి మ ప ప, చిన్న తేడా. ఫస్ట్ టైం అన్నారు, ఇక్కడేమో ఇంకో తేడా ఏంటంటే నిస రిమప్ప కాకుండా రెండోసారి రీమా పాప ఇచ్చారు. ఇదంతా కూడా చాలాసార్లు ఎన్నో వీడియోస్లో చెప్పడం జరిగింది. ఒకటే లైన్ రెండోసారి పాడినప్పుడు చిన్న చిన్నగా స్వరాల్లో మార్పులు ఉంటాయి. ఒక స్వరం ఎక్కువ, ఒక స్వరం తక్కువ అవుతూ ఉంటుంది. దీనికి కారణం సాహిత్యంలో వేరే వేరే పదాలు రావటం వల్ల అక్కడ కూడా ఒక అక్షరం ఎక్కువ ఇవ్వచ్చు, ఒక అక్షరం తక్కువ కావచ్చు. దానికి తగ్గట్టుగానే ఈ బాణీలో కూడా ఓ స్వరం ఎక్కువ, ఓ స్వరం తక్కువ అవుతుంటుంది. అట్లాగే ఇక్కడ కూడా ఇదే రెండోసారి అని ఇచ్చారు. సో అది రెండోసారి వచ్చినటువంటి చిన్న మార్పు. అలాగే రెండోసారి ఎండింగ్ ఆ సా మీద ఆపేసి వదిలేయకుండా నీకు వచ్చారు. ఎందుకంటే మళ్ళీ పల్లవి పాదగ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక లీడ్ దానికి కనెక్ట్ అవ్వాలి కదా. అట్లా. సో సరే, మళ్ళీ మధ్య పల్లవి పాడతారు. రెండో sangeetham recorder అని ఒక వాయిద్యం, అది దాని మీద స్టార్ట్ అవుతుంది. జస్ట్ చూపించి ఆపేస్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి.
సరే, ఆ బిట్టు మీ అందరికీ తెలుసు ఎంత ఫేమస్. సో అక్కడ ఈ రెండో సంగీతంలో రికార్డర్ అనే వాద్యం మీద ఆ బిట్ స్టార్ట్ అవుతుంది. సా మొత్తం 16 సార్లు స స స స స స స స స అట్లా 16 సార్లు అయ్యాక
నీ స గ మ నీ స గ గ మ ప ప మ గ మ గ ని స.
ఆ పాయమ గమకం. సరే, అది రెండో భాగంలో కొనసాగిద్దాం. పల్లవి అనుపల్లవి ఒకసారి వాయించిస్తే బాగుంటుందేమో కదా. Yes, beautiful tune, beautiful tune. Okay, so ఈ భాగంలో ఇంతవరకే, మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.